Hello hi friends, welcome to Venky Aseel Farms YouTube channel. కొత్తగా కానీ మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా కంటెంట్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ వల్ల మా ఛానల్కి ఎంతో ఉపయోగపడుతుందండి. అలాగే మీ కోళ్ళను లేదా మరే ఇతర పెంపుడు జంతువులు మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మా ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్కి మంచిగా ఫోటోలు తీసి పంపించినట్లయితే మా ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఫోటోలు కొంచెం క్లారిటీలో ఉండేలా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోని మనకు సేల్స్ పర్పస్ కోసం సునీల్ గారు పంపించారండి. సునీల్ గారు అడ్రస్ చూసినట్లయితే కోట, తిరుపతి డిస్ట్రిక్ట్ అండి. ఇందులో మనం టూ టాప్ క్వాలిటీ సంబంధించిన నెల్లూరు బెర్స లైన్కి సంబంధించిన విడికాల కోడిపుంజుని అయితే చూపించబోతున్నాం అండి. ఇది బెర్స జాతి కోడిపుంజుగా చెప్పడం జరిగిందండి. దీని రంగు చూసినట్లయితే కాకి డేగ, వయసు వచ్చేసి 16 నెలలండి. అలాగే దీని ఎత్తు చూసినట్లయితే 23.5గా చెప్పారు. అలాగే దీని బరువు చూసినట్లయితే 4.5 నుంచి 5 కేజీల వరకు ఉంటుందని చెప్పారండి. మంచి డబుల్ బాడీ కలిగిన విడికాల పుంజుగా చెప్పడం జరిగింది. దీని ధర చూసినట్లయితే 6,000గా చెప్పారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, ఇందులో డిస్కౌంట్ అయితే ఇస్తారని చెప్పారు. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉందండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి వీలైన ప్రదేశాలకు ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్పారు. ఈ పుంజు ఓనర్ పేరు వచ్చేసి సునీల్ కుమార్ అండి. కోట, తిరుపతి డిస్ట్రిక్ట్. ఇందులో కనిపిస్తున్న పుంజు మీకు కావాలి, ఖచ్చితంగా తీసుకోవాలి అనుకున్నట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ వచ్చేసి టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అతనికి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని నచ్చితేనే కోడిని తీసుకొచ్చండి. ఈ పుంజు పని రంగు వాటం పడటం చాలా బాగుంటాయని చెప్పారండి. మంచి నెల్లూరు బెర్సలైన్కి సంబంధించిన విడికాల పుంజు. అలాగే మా ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కానీ, ఫేస్బుక్ పేజ్లో కానీ, ఫేస్బుక్ గ్రూప్లో కానీ జాయిన్ కావాలనుకుంటే వాటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చితే వాటిలో జాయిన్ అవ్వచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రజెంట్ యూట్యూబ్ ఛానల్స్కి చాలా స్ట్రైక్స్ వస్తున్నాయండి, దానివల్ల యూట్యూబ్ ఛానల్స్ పోతున్నాయి. మీరు వాట్సాప్ గ్రూప్లో కానీ ఫేస్బుక్ గ్రూప్లో కానీ జాయిన్ అయితే మీ కోళ్ళను వాటి ద్వారా అమ్ముకోవచ్చండి. మీకు కొంచెం ఉపయోగకరంగా ఉంటుందని వాటిలో జాయిన్ అవ్వమని చెప్తున్నాం. ఈ వీడియోని చూసిన మీకు చాలా చాలా thanks friends. జై జవాన్, జై కిసాన్, జై హింద్.